Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, today Tally Prime మనము జిఎస్టీ త్రీ బి అనేది మనకు తెలుసు. ఆ జిఎస్టీ త్రీ బి అనేది మనం ఏ విధంగా జిఎస్టీ పోర్టల్లో రిటర్న్ ఫైలింగ్ చేయాలి అనేది టుడే క్లాస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్ పెట్టండి. ఇలాంటి వీడియోస్తో మీ ముందరికి ఇంకా చాలా వస్తాను. మన ఛానల్ నుంచి మీరు తెలుగులో నీట్గా ప్రతిదీ తెలుసుకొని మీ యొక్క జాబ్లో మీరు సక్సెస్ అవ్వండి. ఓకేనా? సో డన్. ఇప్పుడు నేను పోర్టల్ ఓపెన్ చేస్తున్నానండి, జిఎస్టీ పోర్టల్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ November G S T R three B November twenty twenty three to be filled. So G S T R one file అయిపోయింది. సో ఇది తొమ్మిది లోపల మనం ఫైల్ చేయాలి, పది లోపల. ఇది వచ్చేసి మనకి ఇరవై లోపల ఫైల్ చేయాలి. ఓకే, నేను ఈరోజు ఫైల్ చేస్తున్నాను. ఓకే, సో తర్వాత రిటర్న్ డాష్ బోర్డ్లోకి వెళ్ళండి. రిటర్న్ డాష్ బోర్డ్లోకి వెళ్ళిన తర్వాత మనకి పీరియడ్ని సెలెక్ట్ చేసుకోవాలి. Period twenty three twenty four. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఏ మంత్ చేస్తున్నాం, నవంబర్ మంత్. సెర్చ్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత జిఎస్టీ వన్ ఫైల్ అయిపోయింది. Monthly return G S T three B చేయాలి, ఇది చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, return period November, due date twenty, status not filled, ఇంకా ఫైల్ ఫైల్ చేయలేదన్నమాట. Okay, so nil nil form G S T three B for a tax period can be filled if you do you want to fill nil return, కాదు కదా, నో. నెక్స్ట్ ఇవ్వండి. నెక్స్ట్ ఇచ్చిన తర్వాత క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత నెక్స్ట్ కిందికి డ్రాగ్ చేసినట్లయితే ఇక్కడ మీకు save G S T three B reports ఉంటుంది. దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసేసిన తర్వాత ఒకసారి రిఫ్రెష్ చేయండి, ప్రాబ్లం లేదు. మళ్ళీ ఒకసారి కిందికి వచ్చి ప్రొసీడ్ టు పేమెంట్ ఇవ్వాలి. ప్రొసీడ్ టు పేమెంట్ ఇచ్చిన తర్వాత ఒకసారి కిందికి డ్రాగ్ చేయండి. Make payment post credit to ledger, దీన్ని సెలెక్ట్ చేయండి. Yes, offset successfully. Okay, so తర్వాత proceed to file, proceed to ఫైల్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత వెరిఫికేషన్ అడుగుతుంది. ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చేసి ఆథరైజ్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారిని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ file G S T three B with E V C electronical verification code. మన రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ మనము ఇవ్వాల్సి వస్తుంది. లైక్ Verify. Filing successfully completed. G S T R three B filing అనేది మనం సక్సెస్ఫుల్గా చేసాము. అయిందో లేదో చూడాలంటే డాష్బోర్డ్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఫైల్ రిటర్న్స్, ఇక్కడ మీరు చూస్తే నవంబర్ సర్చ్ చూసారా, monthly return G S T R three B status filled సక్సెస్ఫుల్గా ఫైల్ చేసాం. ఈ విధంగా జిఎస్టీఆర్ త్రీ బి మనం జిఎస్టీఆర్ పోర్టల్లో ఏ విధంగా ఫైల్ చేయాలనేది టుడే క్లాస్లో మీకు డిస్కస్ చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు రీచ్ అవుతుంది. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.